IPL రెండు వేల ఇరవై ఆరు కోసం కోల్కతా నైట్ రైడర్స్ భారత బ్యాట్స్మన్ కేఎల్ రాహుల్ ను ట్రేడ్ ద్వారా సొంతం చేసుకోవాలని ఆసక్తి చూపుతోంది. షారుఖ్ ఖాన్ సహ యాజమాన్యంలోని KKR రాహుల్ ను కెప్టెన్ గా నియమించాలని భావిస్తోంది. శ్రేయస్ అయ్యర్ ను వదులుకున్న తర్వాత KKR కు సరైన కెప్టెన్ లేకపోవడంతో రాహుల్ ఎంపిక సరైనదని భావిస్తోంది. రాహుల్ కు లక్నో, పంజాబ్ జట్లకు కెప్టెన్ గా మంచి అనుభవం ఉంది. అసిస్టెంట్ కోచ్ అభిషేక్ నాయర్ తో రాహుల్ కు ఉన్న సన్నిహిత సంబంధం ఈ ట్రేడ్ కు కీలకం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున రాహుల్ పదమూడు మ్యాచ్ల్లో ఐదు వందల ముప్పై తొమ్మిది పరుగులతో అద్భుతంగా రాణించాడు. ఒక సెంచరీ, మూడు హాఫ్ సెంచరీలు సాధించాడు. అయితే ఢిల్లీ రాహుల్ ను వదులుకుంటుందా అన్నది ఆసక్తికరం. KKR గత సీజన్లో పద్నాలుగు మ్యాచ్ల్లో కేవలం ఐదు గెలిచి దారుణంగా విఫలమైంది. శ్రేయస్ అయ్యర్ ను వదులుకోవడం, వెంకటేష్ అయ్యర్ ను ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు కొనుగోలు చేయడం జట్టుకు నష్టం కలిగించాయి. ఇటీవల K K R head coach Chandrakant Pandit, bowling coach Bharat Arun రాజీనామా చేశారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు ట్రేడ్ విండో త్వరలో ఓపెన్ కానుంది. KKR ఇరవై ఐదు కోట్ల ఆఫర్తో రాహుల్ ను ఆకర్షించే అవకాశం ఉంది.